PMC channel చూస్తున్న ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. నా పేరు డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్య ఫిజిషియన్, దిల్సుఖ్ నగర్, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం. ఈరోజు వామ్స్ అమీబియాసిస్ అనేటటువంటిది చాలా తీవ్రమైనటువంటి వ్యాధి. ఇది ముఖ్యంగా ఇంటెస్టైన్లో, జీర్ణాశయంలో, అన్నవాహికలో వస్తుంది. ఎక్కువగా చిన్నపిల్లల్లో వస్తుంది. మరియు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి వారికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి రావడానికి లక్షణాలు ఏంటి, ఇవి రావడానికి గల కారణాలు ఏంటి, వస్తే ఎలా గుర్తుపడదాం అనేది ముందు చర్చించుకుందాం. రావడానికి గల కారణాలను ముందు తెలుసుకుందాం. రావడానికి కారణాలు అన్నట్టయితే చేతులు కాళ్ళని పూర్తిగా పరిశుభ్రంగా మంచినీటితో సబ్బుతో కడుక్కొని మరి చేతురుమాలతో తుడుచుకోవాలి. భోజనం చేస్తున్నప్పుడు కానీ, టిఫిన్ చేస్తున్నప్పుడు కానీ, పళ్ళు తింటున్నప్పుడు కానీ, బయట ఆహారాలు భుజించినప్పుడు కానీ చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం ఎంతైనా మంచిది. మనం వాడుతున్నటువంటి వెజల్స్, ఫుడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో వాటికి అవసరమైనటువంటి ప్లేట్స్ కానీ లేదా పేపర్స్ కానీ పళ్లకు వాటికి సరిపడేటటువంటి శుభ్రమైనటువంటి ప్లేట్స్ని అంటే వెజల్స్ని వాడడం ఎంతైనా మంచిది. ముఖ్యంగా పళ్ళని జాగ్రత్తగా శుభ్రపరిచి, మంచినీటితో శుభ్రపరిచి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఉప్పు నీటిలో ఉంచి ఆ తర్వాత పళ్ళను తీసి కట్ చేసి తినడం కానీ, రసాలు తీసేవైతే రసాలు తీసుకొని తాగడం కానీ, లేదా పళ్ళు కట్ చేసి తినడం కానీ చేయడం వల్ల ఇలాంటి Amebiasis రాకుండా జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళమే అవుతాము. ఇంతేకాక భోజనం చేసే ముందు, టిఫిన్ చేసే ముందు చేతులను బాగా పరిశుభ్రంగా మంచినీటితో శుభ్రపరచుకొని ఆ తదుపరి టవల్తో లేదా నాప్కిన్తో చేతులను తుడుచుకోవాలి, తడి లేకుండా. పరిశుభ్రమైనటువంటి ప్లేట్స్లో మాత్రమే పలహారం చేయడం కానీ భోజనం చేయడం కానీ చేయాలి. అంతేకాకుండా వంట పదార్థాలు పూర్తిగా వండినటువంటి ఆహార పదార్థాలను మాత్రమే భుజించవలెను. అన్కుక్డ్ ఫుడ్ అంటే డైరెక్ట్గా తీసుకోకుండా ఉండడం. అంటే ఇప్పుడు క్యారెట్, బీట్రూట్, ముల్లంగి లాంటివి ఏంటంటే డైరెక్ట్గా తినొచ్చు అనే అవకాశాలు ఉన్నాయి. అలాంటివి ఏంటంటే పూర్తిగా చెక్కు తీసివేసి నీటితో శుభ్రపరిచి అప్పుడు మాత్రమే తినాలి. అలా ఊరికే డైరెక్ట్ తినే పచ్చివి తినే కన్నా కూడా బాయిల్ చేసి ఉడకబెట్టి తిన్నట్లయితే ఇంకా ఎక్కువ క్యాలరీస్, శక్తి మన శరీరానికి అందుతుంది. అలా కాక దుంపలన్నీ కూడా మట్టి నుండి వస్తాయి కనుక చాలా రకాల మైక్రోబ్స్ ఉంటాయి. సో దానివల్ల కూడా Amebiasis కానీ ఇతర రకాల జీర్ణాశయ వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కావున ఈ దుంపగడ్డలు కానీ ఆకుకూరలు కానీ మట్టి నుంచి వచ్చేటటువంటి కూరగాయలు, ఆకుకూరలు మనం వంట ప్రారంభించే ముందు వాటిని పరిశుభ్రంగా నీటితో కడిగి ఆ తర్వాత వాటిని కట్ చేసుకుని వండడం చేయడం మంచిది. ఇలా ఈ దుంపగడ్డలు క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఈ మట్టి నుంచి వచ్చేటువంటి ముల్లంగి గడ్డలు కానీ పూర్తిగా చెక్కు తీసి కట్ చేసుకుని పరిశుభ్రంగా చేసి వాటిని వండి తినాలి. పచ్చివి తినడం కన్నా వండి తినడం చాలా మంచిది. ఈ వంట పదార్థాలు ఆ విధంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ కాకుండా ఇంకా ఏంటంటే వేడిగా ఉన్న పదార్థాలు తీసుకోవడం కూడా చాలా మంచిది. గత రాత్రి ఆపివేసినటువంటి మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలు కానీ ఇంతకు ముందు రోజు ఉన్నటువంటి ఆహార పదార్థాలు నిల్వ ఉంచి వాటిని మరలా వేడి చేసుకొని తినడం వల్ల కూడా ఈ Amebiasis లేదా జీర్ణాశయ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. Amebiasis అంటే ఏలిక పాములు లేదా నట్టలు అని వాడుక భాషలో అనుకుంటుంటాం. సో ఇలా పూర్తిగా క్లీన్గా పరిశుభ్రంగా చేసి వంట చేసుకొని తినడం వల్ల కొంతవరకు Amebiasis రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. నీరు కూడా ముఖ్యంగా నీటి ద్వారా కూడా Amebiasis వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పరిశుభ్రమైన నీటిని completely sanitized water, completely clear వాటర్ని వాడడం వల్ల ఈ బ్యాక్టీరియాస్, ఏలిక పాములు రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ వాటర్ని ఏదైతే ఉందో ఈ మున్సిపల్ వాటర్ కంప్లీట్గా సురక్షితమైన నీరే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవ్రీడే ప్రతిరోజు water pH level, water content లెవెల్ని జాగ్రత్తగా టెస్ట్ చేసి ఎంతవరకు మన శరీరానికి అవసరం ఉంటుంది అనేది వాళ్ళు పరిగణలోకి తీసుకొని జియాలజిస్టులు ఎవ్రీడే మున్సిపల్ వాటర్ని టెస్ట్ చేసి ఆ తర్వాత మాత్రమే మనం తాగడం కోసం వాళ్ళని ఫిల్టర్ చేసి మనకి నల్లాల ద్వారా, కుళాయిల ద్వారా మనకి ఎవ్రీడే అందిస్తున్నారు.
ఆ వాటర్ తాగడం వల్ల ఎలాంటి హాని చేయదు. అలాంటి నీరుని కూడా ఇంకా బాగా ఉండాలనుకున్నట్లయితే వాటిని మరిగించి మరి వడబోసుకొని లేదా ఫిల్టర్ చేసుకొని తాగినట్లయితే ఈ ఇంటెస్టైనల్ డిసీజెస్ రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కొన్ని సందర్భాల్లో గాలి ద్వారా కొన్ని సందర్భాలలో జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పరిశుభ్రమైన గాలి, వెలుతురు ఇంట్లోకి వచ్చే విధంగా వెంటిలేషన్ని ఏర్పరచుకోవడం మంచిది. ఏదైతే Amebiasis ఉన్నాయో వీటిని ఎంటమీబా హిస్టలైటికా అని చెప్పేసేసి స్పీసీస్ నేమ్ అన్నమాట. ఈ ఏలిక పాము ఏదైతే ఉందో దాని చలనాన్ని, దాని ఆకారాన్ని కొద్ది రోజులకు ఒకసారి దాని ఆకారాన్ని పరిభాషలో ఎప్పటికప్పుడుగా మార్చుకుంటూ వెళ్తుంది. దాని జీవితకాలంలో ఎప్పుడు మార్చుకుంటూ ఎక్కడికక్కడగా సెల్స్ ఉద్భవిస్తూ శరీరం అంతా పాకిపోతుంది. ఎక్కడైతే ఒకటి వస్తుంది అంటే కంప్లీట్గా శరీరం అంతా పాకిపోతుంది. మొత్తం టోటల్ ఇంటెస్టైనల్లో ఉండి మన తిన్న ఆహారం, మనం భుజించినటువంటి ఆహారం మన ఒంటికి పట్టకుండా చేస్తుంది. దానివల్ల మనం ఎంత తిన్నప్పటికీ మన శరీరానికి ఎలాంటి శక్తి అందకుండా పోతుంది. దాంతోపాటుగా చాలా నిస్సత్తువగా ఉండడం, లేదా తిన్న వెంటనే ఎప్పుడు భోజనం చేసినా లేదా టీ తాగినా కాఫీ తాగినా తిన్న వెంటనే ఎక్కువగా మోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెయిన్గా మనం గుర్తించాల్సిన లక్షణాలు ఏంటి అంటే పొట్ట ఉదర భాగంలో కింది భాగంలో నొప్పి రావడం, తర్వాత ఏదో కొంచెం కదిలినట్టుగా జీర్ణాశయంలో అనిపించడం, తర్వాత మనం ఏది భోజనం చేసినా ఏది తిన్నా తాగినా వెంటనే వితిన్ 10 నిమిషాలు 15 నిమిషాలు హాఫ్ అన్ అవర్ లోపు మోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇన్ఆర్డర్లీ మోషన్స్ అంటారు. ఎప్పటికప్పుడుగా మనం ఏది తిన్నా వెంటనే మోషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ సందర్భంలో. ఇలాంటి లక్షణాలు ఉన్నట్టయితే Amebiasis ఉందేమో అని అనుమానించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా ఈ పై లక్షణాలు ఉన్నప్పుడు కడుపు నొప్పి కానీ లేదా ఇనార్డర్ మోషన్స్ వచ్చినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మనం గమనించుకుని వెంటనే మన డాక్టర్లని, అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే దీనికి సరి అయిన పరిష్కారము, సరి అయిన వైద్య చికిత్సలు చేసే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ Amebiasis ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో అలాంటి సందర్భంలో ముఖ్యంగా కొన్ని రకాల వైద్య చికిత్సలు ఉన్నాయి. వాటిని గృహౌషధ చిట్కాలు అని చెప్పేసి అంటాము. ముందుగా చిన్న చిట్కా ఏంటంటే ఈ నిమ్మరసం తీసుకొని పచ్చి పాలలో మనకైతే పాలు ఉంటాయో ఒక 1 కప్ పాలు తీసుకొని ఒక 1 స్పూన్ శర్కర అందులో వేసేసి పూర్తిగా నిమ్మకాయ పిండేసి కలిపి పరిగడుపున ఎంటీ స్టమక్న ఉదయం తాగినట్లయితే కొంతవరకు ఈ Amebiasis బారిన పడ్డ వాళ్ళు తగ్గించుకునే అవకాశం ఉంది. అలా తగ్గే వరకు 1, 2, ఒక 4-5 రోజుల వరకు అలా తాగినట్లయితే, ప్రొద్దున మాత్రమే తాగాలి. అలా తాగినట్లయితే కొంతవరకు ముషమించడం కానీ పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు కానీ ఉంటాయి. వీళ్ళు ముఖ్యంగా ఇంకొక రకమైనటువంటి వైద్య చికిత్సా విధానం ఏంటంటే కొబ్బరి పొడి ఉంటుంది. కొబ్బరి పొడి మీన్స్ పీచు నుండి ఒక రకమైనటువంటి రంప పొట్టు లాంటి సన్నటి పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని తీసుకొని క్యాస్టర్ ఆయిల్ ఆముదము అంటాము. ఒక 1 స్పూన్ ఆముదంలో ఈ కొబ్బరి పౌడర్ని, పీచు పౌడర్, కొబ్బరి పౌడర్ మీన్స్ పీచు నుంచి వచ్చేటటువంటి నార నుంచి వచ్చేటటువంటి పౌడర్ని ఒక 1 స్పూన్ ఆముదము క్యాస్టర్ ఆయిల్ కలిపి రాత్రి తిని పడుకునే ముందు రోజు ఒక చెంచా తీసుకున్నట్లయితే కూడా Amebiasis తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొబ్బరి పొడి ఉంటుంది. కొబ్బరి పొడి మీన్స్ పీచు నుండి ఒక రకమైనటువంటి రంప పొట్టు లాంటి సన్నటి పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని తీసుకుని క్యాస్టర్ ఆయిల్ ఆముదము అంటాము. ఒక 1 స్పూన్ ఆముదంలో ఈ కొబ్బరి పౌడర్ని, పీచు పౌడర్, కొబ్బరి పౌడర్ మీన్స్ పీచు నుంచి వచ్చేటటువంటి నార నుంచి వచ్చేటటువంటి పౌడర్ని ఒక 1 స్పూన్ ఆముదము క్యాస్టర్ ఆయిల్ కలిపి రాత్రి తిని పడుకునే ముందు రోజు ఒక చెంచా తీసుకున్నట్లయితే కూడా Amebiasis తగ్గే అవకాశాలు ఉన్నాయి. అప్పటికీ తగ్గని పరిస్థితుల్లో అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించి దీనికి సరిపడేటువంటి చికిత్స తీసుకోవడం ఎంతైనా మంచిది. లేదా మార్కెట్లోకి వెళ్ళినట్టయితే అమీబికా అనే ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతాయి. ఆ ట్యాబ్లెట్స్ మాత్రలు తీసుకొని ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి భోజనం తర్వాత నీటితో తీసుకున్నట్లయితే Amebiasis తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అంతేకాక పథ్యము తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే మజ్జిగ అన్నం, పెరుగన్నం కానీ మజ్జిగతో తీసుకున్నటువంటి ఆహారం కానీ భుజించడం ఎంతైనా అవసరం.
చాలా తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని తీసుకోవడం, మెత్తగా ఉడికినటువంటి అన్నాన్ని, అలాగే చప్పటి కారము ఉప్పు తక్కువ ఉన్నటువంటి కూరలను వాడడం వల్ల కూడా తగ్గుతుంది. అలాగే తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు కారము, పులుపు, అతి వేడిగా ఉన్నటువంటివి, టీ కాఫీలు తాగడం పూర్తిగా నిషేధించాలి. అంతేకాక ఈ మసాలాలు, తర్వాత పూర్తిగా ఉడకనటువంటి, ఉడికి ఉడకనటువంటి ఆహార పదార్థాలను ఎంత మాత్రము తీసుకోకూడదు. ఈ ఫ్రైస్, డీప్ ఫ్రైస్, తర్వాత పిజ్జాస్, బర్గర్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, శీతల పానీయాలు ఏవి కూడా అసలే తీసుకోకూడదు. ఈ పైన చెప్పినటువంటి ఆహార నియమాలను పాటిస్తూ తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహార పదార్థాలను తీసుకుంటూ ఉంటే కొంతవరకు ఈ Amebiasis అనేటటువంటి జబ్బు నుంచి బయటపడే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. దీని తర్వాత ఇంకొక స్పీసీస్ ఏదైతే ఉందో ఈ కొలై, ఎంటమీబా కొలై అని చెప్పేసి అంటాము. దీని ద్వారా కూడా రకరకాల జబ్బులు, జీర్ణాశయ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. దీనిలో ఏంటంటే న్యూక్లియస్ సెల్స్లో 1, 2, మోర్ దాన్ 1, 2 న్యూక్లియస్ అంటారు. దాని సెల్స్ పరిణామంలో ఒకటి కన్నా ఎక్కువ సెల్స్ ఉంటాయి కనుక ఈ కోలై అని చెప్పేసి అంటాము, ఎస్టరిషియా కోలై అని అంటాము. ఇది కూడా ఇంటెస్టైన్లో, జీర్ణాశయంలోనే అభివృద్ధి చెందుతుంది. ఇది ఒక రకమైన స్పీసీస్ బయట నుంచి వచ్చేసి మనం పరిశుభ్రమైనటువంటి చేతులు లేక, మనం పరిశుభ్రంగా ఉండని పరిస్థితుల్లో, శుభ్రపరచుకోని పరిస్థితుల్లో ఇది మన చేతుల నుంచి నోటి ద్వారా జీర్ణాశయంలోకి చేరిపోతుంది. అక్కడ జీర్ణాశయంలో పొట్టలో ఈ దీని స్పీసీస్ ఏదైతే ఉందో ఇస్టరిషియా కోలై పూర్తిగా అభివృద్ధి చెంది జీర్ణాశయ గోడలెంబడి మనం తిన్నటువంటి ఆహారాన్ని విషతుల్యం చేస్తుంది. దానివల్ల విపరీతమైన కడుపు నొప్పి రావడం, తర్వాత కడుపులో మంట రావడం, ఒక రకమైనటువంటి అనీజినెస్, అసంబద్ధంగా ఉండడం జరుగుతుంది. ఇస్టరీషియా కోలై వచ్చిన పరిస్థితుల్లో కూడా జీర్ణాశయ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వ్యాధి మనకు వచ్చినటువంటి జబ్బు ఎలా తెలుస్తుంది ఏంటి అనుకున్నట్లయితే, మనం అలా వచ్చిన పరిస్థితుల్లో మోషన్స్ ఎగ్జామినేషన్ కానీ చేయించినట్లయితే ఎలాంటి స్పీసీస్ ఉన్నాయి, ఇస్టరీషియా కొలై ఉందా, ఇంకా ఏంటి ఉన్నాయి అనే విషయాన్ని తెలుస్తుంది. దాని ద్వారా తర్వాత మనం దానికి సరిపడేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, దానికి సరిపడేటటువంటి మందులు తీసుకోవడం మంచిది. దీనికి తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు పూర్తిగా కారం, ఉప్పు తగ్గించాలి. తర్వాత సగ్గు బియ్యం లేదా సాబ్దానా రైస్తో చేసినటువంటి జావా రోజు 1 నుండి 2-3 సార్లు తీసుకున్నట్లయితే ఈ ఇస్టరీషియా కొలై వ్యాప్తి చెందడం ఆగిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా బార్లీ జావా తీసుకున్నట్లయితే కూడా ఎనర్జీ ఉంటుంది, మళ్ళీ పైగా ఈ ఈజీగా డైజెషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తీసుకోకున్నటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే మసాలాలు, కారాలు, తర్వాత పులుపు, చాలా ఎక్కువగా వేడిగా ఉండేటటువంటి పదార్థాలు, టీ, కాఫీ ఇలాంటివి పూర్తిగా మానేయడం మంచిది. అంతేకాక తేలికగా జీర్ణమయ్యేటటువంటి ఆహారాలు, అన్నం కానీ కూరగాయలు కానీ పూర్తిగా ఉడికినటువంటివి తీసుకోవడం ఎంతైనా మంచిది. ముందుగా మట్టుకు తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి జావా, రైస్ వాటర్ లేదా సాబ్ధాన్ రైస్ వాటర్ ఇలాంటివి తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ కూరగాయలతో చేసినటువంటి లిక్విడ్ కూరగాయల రసాలను తీసుకోవడం కూడా చాలా మంచిది. ఏంటంటే ఈజీగా జీర్ణమయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా వచ్చేటటువంటి వ్యాధులు చాలా తక్కువగా ఉంటాయి. ఇవి ఈజీగా జీర్ణం అవ్వడం వల్ల తేలిగ్గా జీర్ణం అవుతాయి కనుక ఈ వ్యాధులు తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. అది కాకుండా దీనికి చికిత్సా విధానం తీసుకుంటే, చికిత్సలు అంటే మామూలుగా ఒక చిటికెడు పసుపు, తర్వాత గోరువెచ్చటి నీళ్ళలో చిటికెడు పసుపు, కొంచెం శొంఠి పొడి ఇలాంటివి కలిపి మెల్లిగా భోజనానికి ముందు తీసుకున్నట్లయితే ఈ ఇస్టరీషియా కొలై అనేటటువంటి వ్యాధి తగ్గే అవకాశం ఉంది. ఎక్కువగా ఆహారం తీసుకోవడమే మజ్జిగతో, పెరుగుతో తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల తొందరగా ఈ జబ్బు బారిన పడిన వాళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాక ఈ జబ్బు ఎక్కువగా ముదిరి ఎక్కువగా నొప్పి వస్తుంది, కోలిక్లో బాగా నొప్పి వస్తుంది, అబ్డామిన్లో, లోయర్ అబ్డామిన్లో భరించలేనంత నొప్పి వస్తుంది అనుకున్న పరిస్థితుల్లో ఏంటంటే ఈ అగ్నితుండివటి ట్యాబ్లెట్స్ ఉదయము సాయంత్రం వేసుకున్నట్లయితే కూడా దానివల్ల వచ్చేటటువంటి నొప్పి తగ్గుతుంది. అవే కాక ప్రత్యేకంగా ఈ వ్యాధికి వాడాల్సినటువంటి మాత్రలు ఏంటంటే మహాగంధక రసాయన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఉదయము సాయంత్రం ఒక్కొక్క మాత్ర భోజనం తర్వాత వాడినట్లయితే ఈ ఇస్టెరిషియా కొలై అనేటటువంటి స్పీసీస్ తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇవి వాడడం వల్ల మనం స్పీసీస్ వచ్చినటువంటి ఇంటెస్టైనల్ డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఏలిక పాముల ద్వారా వచ్చేటటువంటి వ్యాధుల్ని తగ్గించుకునే అవకాశం ఉంది. ఇలా ఈ అప్పటికీ ఒకవేళ ఈ వ్యాధి తగ్గని పరిస్థితుల్లో తగ్గనట్లు అనిపిస్తే మళ్ళీ డాక్టర్లను, వైద్యులను సంప్రదించినట్లయితే మీ జబ్బును అనుసరించి మీకున్నటువంటి లక్షణాలను పరిగణలోకి తీసుకుని వాటిని తగ్గించడానికి వైద్యులు సరిపడేటటువంటి మీకు చికిత్సలను అందిస్తారు. సో అలా వైద్యుల పర్యవేక్షణలో మందులను సేవిస్తూ ఈ జబ్బులను తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. షిగెలా షిగే అనేటటువంటిది అదొక రకమైనటువంటి బ్యాక్టీరియా వైరస్. దానివల్ల ఈ నీళ్ళ విరేచనాలు వచ్చే అవకాశం ఉంది. అది ఒకరికి వస్తే ఇంకొకరికి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కావున ఒక ఇంట్లో ఎవరికైనా వచ్చినట్లయితే వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళకి ప్రత్యేకమైన గదిని, ప్రత్యేకమైన పడకను ఏర్పాటు చేయడం ఎంతైనా మంచిది. వారు వాడినటువంటి ఆహార పదార్థాల ప్లేట్స్ కానీ, నీళ్లు తాగినటువంటి గ్లాసులు కానీ, వాళ్ళు వాడుతున్నటువంటి ప్లేట్స్, వెజల్స్ ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడుగా పరిశుభ్రంగా మంచినీటితో కడగడం, సబ్బుతో కడిగి మళ్ళీ మంచినీళ్ళతోని వేడి నీళ్ళతోని కడిగి పెట్టుకోవడం మంచిది. వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఈ ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ ప్రత్యేకంగా ఉంచడం ఎంతైనా మంచిది. పొట్ట చుట్టూ లోయర్ అబ్డామిన్లో కడుపు ఏదైతే ఉందో నులిపెట్టినట్టుగా బట్టను పిండిన మాదిరిగా నొప్పి వస్తూ విరేచనాలు అవుతాయి. 1 నుంచి 4, 5, 6 సార్లు కూడా విరేచనాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఈ విరేచనాలతో పాటు కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్స్, వాంతులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా ఇలా వచ్చినప్పుడు ముఖ్యంగా కడుపు నొస్తూ వచ్చేటటువంటి విరేచనాలు 1 నుంచి 4 సార్లు, 5 సార్లు నీళ్ళ విరేచనాలు వస్తున్నాయి అనుకున్నట్టయితే ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, వేడిగా ఉన్నటువంటి పదార్థాలను తీసుకోకూడదు. మరియు కారము, పులుపు, మసాలాలు ఉన్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోకూడదు. మరియు వేడి పదార్థాలను లేదా కూల్ డ్రింక్స్ కానీ డీప్ ఫ్రైస్ కానీ అసలే తినకూడదు. ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు శుభ్రమైనటువంటి పళ్ళ రసాలు, సగ్గుబియ్యం జావా, సాబ్ధాన్ బియ్యంతో చేసినటువంటి జావా లేదా గంజి అంటారు, అది 1 నుంచి 4-5 సార్లు మినిమం రోజుకు 5 నుండి 6 సార్లు తీసుకోవడం ఎంతో శ్రేష్టమైన పని. అది కాకుండా తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి మెత్తగా ఉడికించినటువంటి అన్నం, రైస్ను కూడా మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు. ఎలాంటి కూరలు పూర్తిగా చప్పగా పూర్తిగా ఉడికినటువంటి రసం అట్లాంటివి, చారు లాంటివి ఇవ్వచ్చు. అంతే తప్ప ఫ్రైస్ కానీ అసలే ఉడకని ఆహార పదార్థాలు కానీ తీసుకోకూడదు. పూర్తిగా ఉడికినాయి తర్వాత లిక్విడ్ డైట్స్, ద్రవాహార పదార్థాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. మజ్జిగ అన్నం కానీ పూర్తిగా డైరెక్ట్ మజ్జిగ కానీ తీసుకోవడం వల్ల కూడా ఈ మోషన్స్ నుంచి ఉపశమనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక అరకప్పు పచ్చి పాలు తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ పంచదార వేసి ఒక అర నిమ్మకాయ రసం పిండేసి కలిపి ఉదయం పరిగడుపున తాగుతూ ఉంటే కొంతవరకు ఉపశమనించే అవకాశం ఉంది. అప్పటికి మోషన్స్, విరేచనాలు ఏవైతే ఉన్నాయో తగ్గనట్టయితే, అసలే తగ్గకుండా ఉన్నట్లయితే ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. 4 నుంచి 5-6 సార్లు వెళ్తే మట్టుకే మనం ఇంట్లో జాగ్రత్తలు తీసుకొని తగ్గించుకునే అవకాశం ఉంది. ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ పైన చెప్పినటువంటి వైద్య చికిత్సా విధానం చిట్కా వాడినప్పటికీ తగ్గనట్లయితే అప్పుడు అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే వారు దానికి సరిపడేటటువంటి పూర్తి వైద్య చికిత్సను మీకు సరిపడేగా అందించి మిమ్మల్ని వ్యాధి బారి నుండి రక్షిస్తారు. టేప్ వామ్స్ని వీటినన్నింటినీ తెలుసుకునేటటువంటి సబ్జెక్ట్ని పారాసైటాలజీ అని చెప్పేసి అంటాము. ఒక జీవిపై ఆధారపడి బ్రతికే వాటిని పరాన్న జీవులు లేదా పారాసైట్స్ అని అంటాము. వీటి గురించి తెలుసుకునే శాస్త్రాన్ని పారాసైటాలజీ అని చెప్పేసి అనుకుంటాము. ఈ పారాసైటాలజీ కింద ఇలాంటి స్పీసెస్ చాలా ఉన్నాయి. మనం చెప్పినటువంటి ఏవైతే ఉన్నా Amoebica, Entamoeba histolytica, Escherichia coli, Shigella shigae, అలాగే dog tape worm, round tape worm, ఇలా చాలా రకాల నట్టలు లేదా ఏలిక పాములు ఉన్నాయి. వీటన్నింటికి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ప్రతిసారి భోజనానికి ముందు లేదా పలహారం చేసే ముందు లేదా పళ్ళు తినే ముందు మనం చేతులను పరిశుభ్రంగా, చేతులు కాళ్ళు పూర్తిగా మంచినీటితో శుభ్రపరచుకోవడం, సబ్బు నీటితో కడుక్కోవడం 1-2 సార్లు, తర్వాత హైన్ టవల్తో మంచిగా తుడుచుకొని అప్పుడు మాత్రమే భోజనం చేసినా లేదా టీ కాఫీ వగైరా తీసుకున్నా కూడా ఎలాంటి హాని చేయకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పైన తెలిపినటువంటి ఆహార నియమాలను పాటిస్తూ మీ ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. నమస్కారం.